Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ప్రభావతి చేతిలో ఉన్న సంచిని బాలు లాక్కుంటాడు. ఏరా ఇలా ఇవ్వమంటే ఇవ్వవేంటి, చేతిలోది లాక్కుంటావేంటి, అసలు నీకు బుద్ధి జ్ఞానం లేదు అని గింజుకుంటూ ఉంటుంది. ఏంటి ప్రభా అలా అయిపోతున్నావేంటి, వాడేదో నీ చేతిలోది చూడకూడదు చూసినట్టు అలా గింజుకుంటున్నావేంటి, ఇప్పుడు ఎందుకంత కంగారు పడిపోతున్నావో అని చెప్పి అంటాడు. అంటే అది కాదు, అయినా వీడి రౌడీ వేషాలు భరించలేకపోతున్నాను అని అంటూ ఉండగా బాలు మాత్రం సంచి ఓపెన్ చేసి చూస్తాడు. ప్రభావతి ఎన్ని మాటలన్నా పౌరుషానికి పోయి నీ సంచి ఇదిగో అని మొహం మీద విసిరేస్తాడేమో అని చూసింది. కానీ బాలు మాత్రం సంచి ఓపెన్ చేసే తీరతాడు. అది ఓపెన్ చేసి షాక్ అయిపోతాడు. ఆ అంటూ అలాగే కళ్ళు అప్పగించి ఉండిపోతాడు. ఇక సత్యం, ఏంట్రా బాలు ఏముందా సంచిలో, అలా షాక్ అయిపోయావేంట్రా, కరెంట్ షాక్ కొట్టిన వాళ్ళగా అలా అయిపోయావేంట్రా అని అనగానే నా నోటితో నేను చెప్పలేను అని అంటాడు. చెప్పొద్దు చూపించరా అని చెప్పి సంచి తీసుకుంటాడు. ఆ సంచిలో మీనా నగలుంటాయి. అవి చూసి సత్యం కూడా షాక్ అయిపోతాడు. అందుకేనా ప్రభా ఎంతలా అడిగినా సంచిని ఇవ్వలేదు, సంచి లాక్కుంటే గింజుకున్నావు, నా కోడల నగలు ఏం చేద్దాం అనుకుంటున్నావు, నా కోడల నగలు అమ్ముకుందాం అనుకుంటున్నావా, మీనాకి కష్టపడి చేయించిన నగలు తనేదో కోపంలో వద్దంటే మాత్రం నువ్వు అవి అమ్మేద్దాం అనుకుంటున్నావా, లేదంటే నీ పెద్ద కొడుకుకి దోచిపెట్టాలనుకుంటున్నావా, నా కష్టార్జితంతో కొన్న నగలవి ఎప్పటికైనా మీనా మెడలోనే ఉండాలి, మీనా తనంతట తాను అడుగుతుందిలే అని నేను ఎదురు చూస్తున్నాను, అలాంటిది నగలు తీసుకెళ్ళి దారబోయాలనుకుంటున్నావా ఏంటి నీ పెద్ద కొడుక్కి అని సత్యం గట్టిగా అనడంతో అబ్బే అలాంటిదేం లేదండి, అలాంటిదేం లేదు అని అనగానే అడుగు నాన్న బాగా అడుగు, ఆ మనోజ్ గాడి చేతిలో వేయడానికే ఈ నగలు అమ్మ తీసింది, నాకు అర్థమైపోతుంది, అందుకనే అంతలా కంగారు పడింది. ఎంత దోచిపెడుతుంది నాన్న, ఎంతని, వేలు వందలు లక్షలు అయిపోయాయి, ఇంకా ఏం మిగిలిందని, ఇంకా మీనా నగల్ని కూడా దోచిపెట్టాలనుకుంటుంది అని బాలు అంటాడు. ఇంకా సత్యం మాటలకు సత్యం చెప్పు, సమాధానం చెప్పు ప్రభా, ఆ నగల్ని ఏం చేద్దామని ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని గట్టిగా నిలడే నిలదీయడంతో అబ్బే అదేమి లేదండి, నగల్ని నేనెందుకు అమ్ముతాను, మీకు తెలియకుండా మనోజ్కి నేనెందుకు ఇస్తాను, ఆయన వాడికేం తక్కువ, సొంత వ్యాపారం పెట్టుకున్నాడు, చక్కగా లాభాలు గడిస్తున్నాడు, అంత చక్కగా వాడు బ్రతుకుతున్నాడు. వాడికి నేనిచ్చే అవసరం ఏముందండి? ఏదో పండగ వస్తుంది కదా, వాటిని క్లీన్ చేద్దామని నేనే బయటకు తీశాను, అది కూడా తప్పేనా ఏంటి అని అంటే, నువ్వు చెప్పేది అస్సలు నమ్మబుద్ధి కావడం లేదు. మీనా నగల్ని క్లీన్ చేయాలని నీకు ఎలా అనిపించింది? ఇంట్లో చాలామందివే ఉన్నాయి కదా, అవన్నీ వదిలేసి మీనా కోపంతో ఇచ్చేసిన ఆ నగల్నే నువ్వు క్లీన్ చేస్తావా? అబద్ధం, అంత అబద్ధం అని అంటే, లేదండి నిజంగా నిజం, నేను చెప్పేది నిజం, ఇలా ఇవ్వండి, మీరు నమ్మకపోతే నమ్మకపోయారు అని చెప్పి నగలు తీసుకొని మళ్ళీ బీరువాలో పెట్టేస్తుంది. ఇప్పటికైనా నమ్ముతారా అని అంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన మనోజు మార్వాడి దగ్గరికి వెళ్ళి, నేను బంగారం తెచ్చాను, ఆ బంగారం మీద నాకు నాలుగు లక్షలు కావాలి అని అంటే, ఇలా ఇవ్వు, ఆ బంగారం తూకాన్ని బట్టి నాలుగు కాకపోతే ఐదు లక్షలైనా నేను ఇస్తాను అని అంటాడు. సరే ఇప్పుడే ఇస్తాను అని సంచి ఓపెన్ చేస్తాడు మనోజ్. అయితే ఆ సంచిలో చేపలు ఉంటాయి, అసలు అక్కడ బంగారం ఉండదు. అది చూసి షాక్ అయిపోతాడు. ఛీ, ఏంటిది, చేపలు తీసుకొచ్చానేంటి, అసలు సంచిలోకి ఇవ్వేలా వచ్చాయి అని చెప్పి షాక్ అయిపోతాడు. ఇక సేటు, ఏంటి నీ సువాసన వస్తుంది, బంగారం అడిగితే ఏదో చేపలు తెచ్చినట్టున్నావు, షాప్ అంతా నీచు వాసన, చిచి ఏం మనిషివయ్యా, అసలు నీ హెల్త్ కండిషన్ బాగానే ఉందా? నిన్ను చూస్తే నాకేదో అనుమానంగా ఉంది, ఇక్కడికి చేపలు తీసుకొచ్చి తాకట్టు పెట్టి డబ్బు తీసుకెళ్లాలనుకుంటున్నావా? నేను నీ కంటికి ఎలా కనపడుతున్నానో? పిచ్చి హాస్పిటల్లో నుంచి పారిపోయి వచ్చిన వాళ్ళ ఉన్నావు, పో ఇక్కడి నుంచి అని చెప్పి సేటు గెంటైపోతూ ఉండగా, సేటు సేటు ఒక్క నిమిషం నేను చెప్పేది ఆగండి, వినండి, ఏదో జరిగింది, ఏదో సంచులు తయారు తారుమారయ్యాయి, మా అమ్మ నా చేతికి బంగారమే ఇచ్చింది, కానీ ఇలా ఎందుకు జరిగిందో అర్థం కావడం లేదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అని అంటే, నువ్వు చెప్పేది నిజమా? నిజంగా పొరపాటే జరుగుంటే ఆ నగలు తీసుకురా, నగలు తీసుకొస్తేనే ఇస్తాను అని చెప్పి కరాఖండిగా అనేసి మనోజ్ని బయటకు గెంటేస్తాడు. మనోజ్ చాలా కోపంతో ప్రభావతికి ఫోన్ చేస్తాడు. ప్రభావతి, ఏంట్రా మనోజ్, అసలే ఇంట్లో అందరి ముందు దొరికిపోయాను, నీ వల్ల ఇంకా ఎన్ని పడాలో అర్థం కావడం లేదురా అని అంటుంది. నువ్వు దొరికిపోవడం కాదమ్మా, సేటు దగ్గర నేను దొరికిపోయాను, చేపలు ఇస్తావా నా చేతికి? అసలు అవి చూసి షాపులో అయినా నా మీద కోప్పడి నన్ను బయటకు గెంటేశాడు. అసలు ఏమనుకుంటున్నావో, ఇప్పుడు నేనంత పెద్ద ప్రమాదంలో ఉన్నానో నీకు తెలుసు కూడా ఎందుకు ఇలా చేశావు? నాకు బంగారు నగలు ఇస్తానని చెప్పావు, ఆ నగలు నెలలో విడిపించి ఇచ్చేస్తానని చెప్పాను, అయినా నన్ను నమ్మకుండా నన్ను ఇలా చేస్తావా? ఇలా అయితే నేను ఇంట్లో ఉండను, నేను ఎక్కడికో వెళ్ళిపోతాను అని అంటాడు.
ఒరే ఒరే ఆగరా, వినరా, నీకు బంగారు నగల ఇద్దామని తీశాన్రా, కాకపోతే ఆ మీనా నేను డాష్ ఇచ్చుకున్నాము. అప్పుడు మా ఇద్దరి చేతుల్లో ఉన్న కవర్లు కింద పడిపోయాయి. నా చేతిలో ఉన్న కవర్ దాని దగ్గరికి వెళ్ళింది, దాని దగ్గర ఉన్న కవర్ నా దగ్గరకు వచ్చింది. అప్పుడు చేపలు నా చేతికి రావడంతో ఆ సంచి నీకు పొరపాటుగా ఇచ్చానురా, అందుకే ఇలా జరిగింది. ఇంట్లో అందరూ నన్ను నిలదీశారు. నా చేతిలో ఉన్న కవర్ని బాలు లాక్కొని చూశాడు. అందులో ఉన్న నగల్ని మీ నాన్నగారికి చూపించాడురా. నాన్నగారు నన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు. నగలు ఆయన ఆధీనంలో పెట్టుకొని తాళాలు కూడా ఆయన దగ్గర పెట్టుకున్నారా. చెప్పేది వినరా, అర్థం చేసుకోరా అని అంటే, ఎప్పుడు నిన్ను నేను అర్థం చేసుకోవడమే కానీ నన్ను నువ్వు అర్థం చేసుకోవు. ఇప్పుడు కానీ ఈ విషయం రోహిణికి తెలిస్తే నా పరువు పోతుంది, తను నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది అని అంటాడు. సరే ఏదో ఒకటి చేస్తాను లేరా, కొంచెం టైం ఇవ్వు అని అంటుంది. కొంచెం టైం ఇవ్వడం కాదు, ఏ ఒక్కరోజు లేట్ అయినా ఇంకా నా గురించి రోహిణికి తెలిసిపోతుంది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నాకైతే డబ్బు కావాలి. ఆ మర్చిపోయాను, మీనా నగలు కాకపోతే రోహిణి నగలు ఉన్నాయి కదా, వాటినైనా నాకు ఇవ్వమ్మా అని అంటే, అవునరా ఆ విషయం నేను మర్చిపోయాను, తన నగలే ఇస్తానులే, తను ఇప్పుడే నన్ను అడగదు, పైగా నా దగ్గర నగలన్నీ ఉన్నాయి కదా, మీనా నగల గురించి అయితే ఆయనకి తెలిసిపోయి అందరికీ తెలిసిపోతుంది, కానీ రోహిణి నగలు ఎవ్వరికీ తెలీదు. తన నగలే అందులో ఒక నగ తీసి నీకు ఇస్తానులే అని చెప్పి, అమ్మయ్య ఈ ఆలోచన నాకు కూడా రాలేదురా, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఓరే మనోజ్, నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకురా, నీ మీదే నిన్ను ఎన్ని ఆశలు పెట్టుకొని బ్రతుకుతున్నానురా, నీ వల్లే నా జీవితం బాగుంటుంది, ఎప్పటికైనా నువ్వు రోహిణినే నన్ను బాగా చూసుకుంటారు, ఈ బాధల నుంచి మీరే నన్ను గట్టెక్కిస్తారు అన్న ఆలోచనతోనే నేను బ్రతుకుతున్నాను రా. అలాంటిది నువ్వు వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని పదే పదే అంటే నాకెంత బాధగా ఉంటుంది చెప్పరా అని అంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన ఇక బాలు ఇలా అనుకుంటూ ఉంటాడు, మీనాకి పుట్టినరోజు వస్తుంది, మీనాకి ఏదైనా బహుమతిగా బహుమానం ఇవ్వాలి. ఏమివ్వాలి? నా దగ్గరేమో డబ్బులు లేవు, కానీ పూలగంపకి ఏదో ఒకటి మాత్రం ఇచ్చే తీరాలి. ఉంగరం కొనిస్తాను, మంచి ఉంగరం కొని తన వేలికి పెడతాను అని అనుకుంటూ ఇక బయటికి వెళ్తాడు. మీనా ఏమో ఇంట్లో, ఏవండి త్వరగా వచ్చేయండి, మీకోసం చేపల కూర వండుతాను, త్వరగా రండి అని అంటే, లేట్ అవుతుంది మీనా, పెద్ద కిరాయి ఉంది, ఆ కిరాయికి వెళ్తే డబ్బులు బాగా ఇస్తారు, కొంచెం నాకు లేట్ అవుతుంది, అయినా నేను చేపలు నా కోసం తీసుకురాలేదు, నీకోసమే తీసుకొచ్చాను అని అంటాడు. తొందరగా వచ్చేసేయండి అని మీనా మరీ మరీ చెప్పడంతో సరే ప్రయత్నిస్తాను అని చెప్పి వెళ్తాడు. ఇక ఎవరికి వాళ్ళు పనుల్లో హడావిడిగా ఉంటారు. మనోజు అమ్మా కానీయమ్మా, త్వరగా కానీయమ్మా అని చెప్తే సరే సరే ఉండు, నువ్విక్కడ ఉండొద్దు, నువ్వు బయటకు వెళ్ళు, నేనేమో నగలు తీసి బయటకు వచ్చి ఇస్తాను అని పంపిస్తుంది. ఇక తరువాత లాకర్లో ఉన్న శృతి నగల్లో ఓ నగని తీస్తుంది. తీసి బయటకు వస్తుంది. బయటకొచ్చి ఇక గేటు తీసి వెళ్ళబోతూ ఉండగా మీనా అత్తయ్య గారు అని పిలుస్తుంది. ఇది పిలిచిందా, ఇది పిలిచినా నేనైతే అస్సలు పలకను అని వెళ్ళబోతూ ఉండగా ఆగండి అత్తయ్య గారు అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది మీనా. ఏయ్ ఏంటి, నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్పి నీకెళ్ళాలా ఏంటి? నీకు ఈ మధ్య బాగా కొమ్ములు పెరిగిపోయాయే, అందుకనే నువ్విలా ప్రవర్తిస్తున్నావు. ఈ ప్రభావతితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో నీకు అర్థం కావడం లేదు. సరేలే పోనీలే అని ఈ మధ్య చూసి చూడనట్టు నిన్ను వదిలేస్తున్నాను, కానీ ఇంకా ఇంకా నువ్వు ఎక్కువ చేస్తున్నాను ఎక్కువ చేస్తున్నావు. ఎంతైనా బాలుకి నీ మీద ప్రేముంది, అందుకని ఇలా మిడిసిపో మిడిసిపాటు పడుతున్నావేమో. వాడి గురించి నీకు తెలీదు, నేనంటే వాడికి ప్రాణం. ఒక్క మాట చెప్పానంటే నీ బ్రతుకు బస్టాండ్ చేసేస్తాడు. నిన్ను వదిలేయమని చెప్పినా వాడు వదిలేస్తాడు. అది వాడంటే అది తెలుసుకొని నా దగ్గర కుక్కిన పెన్లా పడుండు పోవతలకి అని అంటుంది. పోతాను అత్తయ్య గారు, ముందు మీ చేతిలోది తీసుకొని అది శృతికి అప్పగించాక అప్పుడు పోతాను అని అనగానే షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏంటి దీనికి ఎలా తెలిసిపోయింది, శృతి నగని నేను తీశానని ఎలా తెలిసిపోయింది అని అనుకుంటూ ఉంటుంది. అయినా నీకెందుకు అవన్నీ, వెళ్ళిక్కడి నుంచి అని అంటుంది. అత్తయ్య గారు మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు అత్తయ్య గారు. మీ అబ్బాయి మీద మీకు ప్రేమ ఉండొచ్చు, కానీ మరి ఇంత హద్దు మీరిన ప్రేమ ఉండటం అది మీకే మంచిది కాదు. ఇప్పుడు మీరు శృతి నగని తాకట్టు పెట్టాలనుకుంటున్నారో అమ్మాలనుకుంటున్నారో అది వేరే విషయం, కానీ ఆ విషయం శోభ గారికి తెలిస్తే ఆవిడ ఎలాంటి ఆవిడో మీకు తెలియందా చెప్పండి. ఇప్పటికే నోటికొచ్చినట్టు మామయ్య గారిని చిన్న చూపు చూస్తూ చాలా రకాలుగా అవమానిస్తుంది ఆవిడ. మామయ్య గారు వాళ్ళ దగ్గర లోన్ తీసుకున్నట్టు, ఇల్లు కట్టుకున్నట్టు, వాళ్ళ మీదే పడి ఆధారపడి బ్రతుకుతున్నట్టు ఇంటికి వచ్చినప్పుడల్లా మామయ్య గారిని అవమానించకుండా వెళ్ళడం లేదు. అలాంటి ఆవిడని ఇప్పుడు తన కూతురి నగని మీరు తాకట్టు పెట్టుకుంటున్నారు. ఈ విషయం ఆవిడికి తెలిస్తే మామయ్య గారిని ఇంకెన్ని మాటలు అంటుంది. ఇప్పటికే మామయ్య గారు భరించలేకపోతున్నారు.
ఇంకా తప్పు చేశావు అని తెలిసి నగ తాకట్టు పెట్టుకొని ఆ డబ్బుని వాడుకున్నారు అని తెలిసి అది రుజువైతే ఆవిడెన్ని మాటలంటుంది. ఆ మాటలకి మీరు ఎలా భరిస్తారో లేదో తెలియదు, కానీ మామయ్య గారి గుండె అయితే పగిలిపోతుంది. చెప్పండి అత్తయ్య గారు, మామయ్య గారి ప్రాణాల కంటే మనోజే మీకు ముఖ్యమా? అతనికి డబ్బు దోచిపెట్టడమే మీకు ముఖ్యమా? ఒక్కసారి ఆలోచించండి. ఆయన ప్రాణాలకి ఖచ్చితంగా ఆపదైతే పొంచి ఉంది. ఎందుకంటే ప్రాణం కంటే పరువుకే ఆయన విలువనిస్తారు. ఇంకా శృతి నగలు తాకట్టు పెట్టుకొని అమ్ముకొని ఇలా ఖర్చులు పెట్టుకుంటున్నారు అని ఆవిడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మామయ్య గారు తట్టుకుంటారా? చెప్పండి, ఆయనకి ఏమైనా పర్వాలేదా అని గట్టిగా మీనా నిలదీయడంతో ప్రభావతి తగ్గిపోతుంది. ఎంత దూరం నేను ఆలోచించలేదు. ఈ విషయం ఆవిడికి తెలిస్తే ఆవిడైతే ఊరుకోదు, చాలా పెద్ద రచ్చే చేస్తుంది. ఈ విషయం ఆయనకి తెలిస్తే, ఆయనకి నేనెంత మోసం చేశానని తెలిస్తే ఖచ్చితంగా ఆయన గుండె పగిలి చేస్తారు. ఇదంతా జరుగుతుంది నేనెంత ఊహించలేదు. మనోజ్ మీద ప్రేమతో ఆలోచించాను, వాడి డబ్బు కట్టకపోతే వాడికి ప్రమాదం అని ఆలోచించాను. కానీ నేను ఇలా చేస్తే నా భర్త ప్రాణాలకి ప్రమాదం అని నేనెంత దూరం ఆలోచించలేదు అని అనుకొని, నువ్వు చెప్పింది నిజమే, నేనెంత దూరం ఆలోచించలేదు. కానీ నా పెద్ద కొడుకు వెళ్ళిపోతానంటున్నాడే, ఇదంతా నీ వల్లేనే. ఏ నాకొద్దు అని విసిరిపారేసిన నగలే కదా, అవి తాకట్టు పెట్టుకుంటే ఏమవుతుంది? వాడింట్లో నుంచి వెళ్ళిపోతానంటున్నాడు, వాడికి ఏం ఇబ్బంది ఉందో. అయినా ఓ నెల రోజుల పాటు నగలు తాకట్టు పెట్టుకుంటానంటున్నాడు. కానీ బాలుగడికి తెలిసిపోయింది, నా చేతిలో ఉన్న నగలు వాడు చూసేశాడు. ఇదంతా నీ వల్లే, ఇదంతా నీ వల్లే అని అంటే మీరు చెప్పేది నాకు అర్థం కావడం లేదు అత్తయ్య గారు, నేనేంటి కారణం అని అంటే వాడికి చాలా పెద్ద సమస్య వచ్చింది. మనోజ్ గాడికి నాలుగు లక్షలు వాడు కావాలంటున్నాడు. వాడికి ఆ డబ్బు ఇవ్వకపోతే వాడి ఇంట్లో ఉండడు, వెళ్ళిపోతాడు. రోహిణి మనోజు ఇద్దరు విడిపోతారు. ఇదంతా జరగకుండా ఉండాలంటే వాడికి ఏదో ఒకటి చేసి నాలుగు లక్షలు ఇవ్వాలనుకున్నాను, కొంత సర్దుబాటు చెయ్యాలనుకున్నాను. కానీ అది తెలిసిపోయింది, ఇదంతా నీ వల్లే అని కన్నీరు పెట్టుకుంటుంది. అత్తయ్య గారు బాధపడకండి, అవసరం అంటున్నారు. సరే మీ ఇష్టం, నాన్నగలే తీసుకువెళ్ళి తాకట్టు పెట్టి మీ అబ్బాయికి డబ్బులు ఇవ్వండి, కానీ ఈ విషయం బయటపడకుండా చూసుకోండి. అవి నాన్నగలు మన ఇంటికి సంబంధించినవి కాబట్టే వాటి గురించి ఏం మాట్లాడుకున్నా అవి నాలుగు గోడల మధ్యలోనే ఉంటాయి. కానీ శృతి నగలు అలా కాదు, వాళ్ళమ్మకు తెలిస్తే మన పరువు రచ్చకెక్కుతుంది. కాబట్టే అది వద్దు, నా నగలే తాకట్టు పెట్టండి, మామయ్య గారికి ఏదో ఒకటి నేను చెప్తాను, సర్ది చెబుతాను అని ప్రభాకి చెప్పడంతో ప్రభావతి శాంతిస్తుంది. ఏదేమైనా మీనా మంచిది కాదనుకున్నాను కానీ మీనా నా మాట వింటుంది. నా బాధ నా కొడుకు అర్థం చేసుకోకపోయినా మీనా అర్థం చేసుకుంటుంది. తను ఓ పక్కన ఇంటి పరువు కోసం ఆలోచిస్తుంది, నా భర్త ప్రాణాల కోసం ఆలోచిస్తుంది, అలాగే నా కోసం కూడా ఆలోచిస్తుంది. కానీ నా పెద్ద కొడుకు ఏం చేస్తున్నాడు? వాడు ఎవరి కోసం ఆలోచించట్లేదు, స్వార్థంగా వాడి కోసమే ఆలోచించుకుంటున్నాడు. ఎంతసేపు రోహిణి వదిలేస్తుంది, రోహిణి వెళ్ళిపోతుందని చెప్తున్నాడు. కానీ మా అమ్మ మాత్రం అంత డబ్బు ఎక్కడి నుంచి తెచ్చిస్తుంది, చిక్కుల్లో పడిపోతుంది అని వాడు మాత్రం ఆలోచించడం లేదు. నా కడుపున పుట్టిన కొడుకైనా నా గురించి ఆలోచించట్లేదు. పరా ఇంటి నుంచి వచ్చిన మీనా మాత్రం మా అందరి గురించి ఆలోచిస్తుంది. నేనే తన గురించి తప్పుగా అనుకుంటున్నానా ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఆ క్షణంలో మీనా మీద కొంచెం తనకి అభిమానం, ప్రేమ కలుగుతుంది. మరి అయితే ఏదైనా జరిగితే నువ్వు చెప్తావా, అత్తయ్య గారిని నేనే తీసుకోమన్నాను అని చెప్తావా అని అంటే, అత్తయ్య గారు నా గురించి మీకు తెలీదా? ఒక్కసారి మాటిచ్చానంటే ఆ మాట నేను తప్పుతానా? చెప్పండి. ముందు భోంచేద్దురు రండి, చేపల కూర వేడివేడిగా ఉంది. ఆ తరువాత ఆ నగల్ని తాకట్టు పెట్టి మనోజ్ గారికి ఇవ్వచ్చు, లోపలికి రండి అని చెప్పి అనడంతో ప్రభావతి లోపల సంతోషపడిపోతుంది. ఇది వాటి ఎపిసోడ్. మా తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది? ప్రభావతి నగలు తాకట్టు పెట్టడంలో మీనా కూడా సాయం చేసింది అని తెలిసిన బాలు ఏం చేస్తాడు? నువ్వు ఆవిడ ఒక్కటైపోతారా? నేనే పరాయి వాడినా? చెప్పు మీనా, నాకు చెప్పకుండా నువ్వెందుకు ఇలా చేశావు అని మరి నిలదీశాడా? దీనివల్ల మరోసారి వీళ్ళిద్దరికీ అపోహలు తలెత్తుతాయా? మరి అప్పుడే వాళ్ళిద్దరినీ ప్రభావతి ఏమన్నా కలుపుతుందా? నా వల్లే వాళ్ళిద్దరూ మాట్లాడుకోవట్లేదు, ఇద్దరు బాధపడుతున్నారు. దీనికి కారణం నా పెద్ద కొడుకే కాబట్టే, నేను కూడా పరోక్షంగా కారణం కాబట్టే వీళ్ళ నేనే కలపాలి అని చెప్పి ప్రభావతి మరి మా మీ బాలుని కన్విన్స్ చేస్తుందా? ఒరే బాలు, మీనా తప్పు చేయలేదురా, నేనే తనని కన్విన్స్ చేశాను, అందుకే తనలా చేసింది, అంతేకాని నీ దగ్గర విషయాన్ని దాచలేదు అని మరి ప్రభావతి వాళ్ళిద్దరిని కలుపుతుందా? ఏం జరుగుతుంది కథలో? ఇంకా ఎలాంటి ట్విస్టులు ఉంటాయి? ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.